సగం వరకు వేగాయండి. ఇప్పుడు వచ్చేసి ధనియాలు వేద్దాము. ఇది వచ్చి జీలకర్ర, ఇవి వచ్చి మెంతులు, సారీ ఆవాలండి. మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసానండి. చూసారా, ఆవాలు అన్నీ చిటపట్లు ఆడుతున్నాయండి. ఇప్పుడు వచ్చేసి నువ్వులను జీడిపప్పులు వేసానండి. టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా ఒక్క 2 నిమిషాలు వేయించి చల్లార్చుకొని పౌడర్ పడదామండి. వేయించుకున్నాయండి, చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు మిక్సీలో పడదాము. దాంట్లోకి గరం మసాలా కోసం చూసారా, 2 లవంగాయలు, 2 యాలక్కాయలు, చిన్న చెక్క ముక్క అండి, ఈ ఉల్లిగడ్డ ఒకటి, ఒక టమాటా, ఇవి కూడా వేసి మిక్సీ పట్టుకుందాం అండి. కొంచెం కొంచెం చింతపండు వేసాను పులుపు కోసం, ఇది కూడా వేసి మిక్సీ పడదాం. గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్లు ఉప్పు అండి. ఉప్పు, కారం కూడా ఒక 2 స్పూన్లు వేయండి. అలాగే పసుపు కొంచెం వేసుకొని మళ్ళీ కొంచెం వంకాయలు అల్లేద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాము. వంకాయలన్నీ ఇట్లా 4 ముక్కలుగా కట్ చేసుకోండి అండి. చూసి కోసుకోండి, పుచ్చులు ఉంటాయి. వీటిలో ఇప్పుడు మసాలా పెట్టేద్దామండి. ఇదిగోండి మసాలా. మసాలా అంతా ఇలా కూరుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ పెడదాము. కళాయి మందంగా ఉండేది పెట్టుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయండి అండి, బాగుంటుంది. ఆయిల్ వేడొచ్చిందండి. మసాలా నింపుకున్న వంకాయలన్నీ వేసేద్దాము. గ్యాస్ సిమ్లో పెట్టుకొని నిదానంగా మగ్గనియండి, కొంచెం టైం పట్టిద్ది. నిదానంగా మగ్గనిస్తే వంకాయ బాగుంటుందండి. చూసారండి, ముప్పా వంతు వంకాయ మగ్గిపోయిందండి, కొంచెం ఉంది. ఇంక ఇది ఇప్పుడు మనం కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం కొబ్బరి పొడి అండి. మిగిలిపోయిన మసాలాలో వాటర్ వేసానండి, ఇది కూడా వేసేద్దాము. ఇందులోని వేసి 2 నిమిషాలు ఉడకనిద్దామండి. కొంచెం వాటర్ వేద్దాం, ఇంకా అడుగంటుకోకుండా. కొంచెం వాటర్ వేసి మిగిలిన మసాలా కూడా వేసానండి. కొంచెం ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఆపేద్దాం. ఆయిల్ వదిలేసిందండి, కూర అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి ఆపేసుకుందాం. Thank you friends.